Hello everyone, welcome to my channel Prami 456. ఈరోజు మొలకలతో పొంగల్ చూసేద్దామండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇవి అయితే పొట్టు పెసలండి. 1 డే నానేసుకున్న తర్వాత మూట కట్టి ఉంచితే 2 డేస్ ఇలా పొడవు పొడవుగా మొలకలు వచ్చేసాయి. అంతే పరిమాణంలో ఒక గ్లాసు మొలకలు కూడా తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి ఉంచి ఉప్పు వేసి తగినంత కుక్కర్ పెట్టేశానండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. పొట్టు పెసలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్కి. ఆయిల్ కంటే కూడా నెయ్యి టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. 2 స్పూన్స్ వేసుకొని జీడిపప్పు పలుకులు వేసాను. దోరగా వేయించానండి జీడిపప్పు. మంచి స్మెల్ వస్తుంది, నెయ్యిలో వేగుతుంది కదా, అందుకని చాలా మంచి స్మెల్ వస్తుందండి. వేయించిన తర్వాత కొద్దిగా మిరియాలు, అలాగే జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా ఉన్నిందండి. నేను ముందుగానే దంచి ఉంచుకున్నాను, అది కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. పసుపు అనేది ఆప్షన్ మాత్రమేనండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిల్లలకి చాలా కలర్ఫుల్గా కనపడుతుందని నేను పసుపు వేస్తానండి. ఆ పోపులో మనము ఈ పొంగలంతా వేసేసి బాగా కలపాలండి, మెత్తగా స్మాష్ చేయాలా. చూడండి అంత పసుపు అంతా ఈ పొంగల్కంతా కలిసిపోతుంది. అంతా కలపాలి బాగా మెత్తగా. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, ఇది ఎల్లో కలర్లో. అంతేనండి, మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. సాంబార్ చట్నీ ముందుగానే చేసి ఉంచాను. మా ఆయనకి సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. తనేమో సాంబార్తో తిన్నాడు, నేనైతే చట్నీ వేసుకొని తినేసానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye friends.